ఇక్కడ ఇవాళ మీరు మంది ముస్లిం సోదరున్నారు ముస్లిం సోదరులు కూడా రోడ్డు కావాలని వేర్పించే అప్పుడు నేను ప్రశ్నించాను నాకు అన్ని గుర్తున్నాయి అన్ని రింగురాడు చెప్పాను ఇంకేమున్నాయో అన్ని కూడా చేరుతాం మీరే ఇంకొకరకండి నేను పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అని ఎప్పుడు చూడలేదు ఊరు అభివృద్ధి అనేది నేను చూసేవాడిని గ్రామ అభివృద్ధి ఇక్కడ కటిరాజు మొదటి నుంచి కూడా పార్టీలో ఉండేవాళ్ళు వెంకన్న కూడా మొదటి నుంచి పార్టీలో ఉండేవారు వెంకన్న మీరు నేను స్వాగతం పలుకుంటూ మీరు మనం ఎప్పుడు కలిస్తే ఉంటాం ఎప్పుడు మీతో పాటు ఉంటాం మీకేం బాధ లేదు నేను రోజు రాకపోయినా సరే ఇప్పుడు మన పాత ఉన్నారు అక్కడ కింది స్థాయిలో మన శ్రీనివాసు అలాగే వీరస్వామి ఉద్రంపూర్ నుంచి రాజు వాళ్ళు ఉంటారు ఇటు మండలు కాదేసి మురళి ఉన్నాడు ఇంకా రాగోగులు తెలుసుకోవడానికి మీకు పక్కనే ఉన్న అందుబాటులో ఉన్న వాళ్ళందరూ వస్తారని చెప్పి తెలియజేస్తూ మీరు అందరూ సంతోషంగా ఉండండి కొద్ది రోజుల్లోనే చాలా పనులు ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ చేపిస్తా వాళ్ళు మీరు ధైర్యంగా ఉండమని కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ప్రాంతం ఉన్న గౌరవం రాదండి మళ్ళీ వస్తాం వాళ్ళు వచ్చినప్పుడు అది మన అంబేద్కర్ కాలనీ శ్రీనగర్ కాలనీ ఓడంలోకి ఒకరోజు టూర్ పెట్టుకుందాం ఇది ఇవాళ ఆదివారం ఈ మధ్య వలన చాలా రోజులు నేను బయట తిరగాల్సి వచ్చింది మీటింగులు అయిపోయింది ప్రోగ్రాం పెట్టుకుని పనులు మంజూరు చేసి ఆ పనులు శంకుస్థాపనకే వస్తాను నేను శంకుస్థాపనకి వస్తాను అదేవిధంగా శ్రీనక్కడ నుంచి కూడా మన మహిళా సోదరి వాళ్ళు వచ్చారు అప్పుడు శంకర్ ఉండేవాడు మాత్రం శంకరు చనిపోయినట్టున్నాడుగా ఇవాళ పెరుగపు గ్రామం బలమైనటువంటి గ్రామంగా తయారైంది శ్రీనగర్ కూడా బలమైన గ్రామంగా తయారైంది వేరే వాళ్ళు వచ్చినాక రాంపురం కూడా బలంగా తయారైంది ఎందుకంటే ఇది ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేద అంబేద్కర్ కూడా చెప్తాను పేదవాళ్ళ పార్టీ అసలైన కష్టజీవుల పార్టీ మీ అందరి పార్టీ ఎర్రజెండా ఎర్రజెండా ఒకటే మీకోసం లెబరాడుతుంది పేదాని కోసం పోరాడే జెండా ఏదైనా ఉందంటే అది ఒక ఎర్ర జెండా మాత్రమే అది మీరు గమనంలో పెట్టుకోండి మేము పార్టీలు మారాం అటు ఇటు రోజుకొక అధికారం రోజుకొక అధికారం ఏ పార్టీ అధికారంలో ఉంటే అందులో మారుతూ ఉండదు మీరు మారా మనకు పోయేది ఏమి లేదు మనం ఒకే పార్టీలో ఉంటే దానివల్ల మీ కష్టంతో మీరు బతుకుతారు మీ కష్టంతో మీరు బతికినప్పుడు ఆ ట్వీట్లు ఎందుకు మారాలి మేము మేము మారినా మీరు మారు మేము మారితే మా స్వాతంత్రం కోసం మారినట్టు ఎమ్మెల్యే పదవుల కోసం మారుతూ ఉంటారు వాళ్ళు లోపల వేయాలి అరెస్ట్ చేయాలని చెప్పాను నేను ఇప్పుడే ఎమ్మెల్యే పార్టీలు మారేవాడిని వాడిని తీసుకెళ్ళి తీసుకు వెళ్ళి ఆ జైల్లో ఏడ్చో వెనక జైల్లో పాడేయాలని చెప్పాను ఎందుకంటే చూశాక అంత దొంగలమయాడు పరోనా వెంకటేశ్వర ఎన్ని పార్టీలు మారాడు జగన్ వెంకటరావు ఎన్ని పార్టీలు మారాడు నేను ఒకే పార్టీలో ఉన్నా ఇది గమనించుకున్నటువంటి గొప్ప గొప్ప లక్షణం కాబట్టి ఎప్పుడు మనం కలిసే ఉన్నాం తెలజెండా ఉన్నంతకాలం కలిసి అండగా ఉంటుందని తెలియజేస్తాం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం